ఏనా ఉన్నాయా?
అవును.
రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి కదా దేశీయ కార్డు. ప్రస్తుతానికి రెండు కూడా మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళునైనా కాడే?
ఆరు బళ్ళు ఒకటి.
ఆరు పళ్ళునే ఉందా?
ఒకటి ఇది సైపక్కది ఆరు బళ్ళు, ఇది వేసింది.
కుడి పక్కది ఆరు పళ్ళు, ఎడమ పక్క కలిపింది అన్నారు. ప్రస్తుతానికి మార్కెట్లో రేట్ కానీ ఏం చెప్తున్నారు?
రెండు యాభై చెప్పిన.
Two lakh fifty thousand price మరి రెండు లక్షల యాభై వేలకు చెప్తున్నారు. మన రైతు సోదరులకు గెలాల గురించి భరోసా అని చెప్తారు?
గ్యారంటీ సార్.
సేద్యానికి ఏ పనికైనా గ్యారెంటీనా?
ఏమిటికైనా గ్యారంటీ.
అది ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
తొమ్మిది బిడ్డ.
తుమ్లంబేడు వాసస్సులు, మన ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్, మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఒకటి ఎనభై రెండు డెబ్బై ఒకటి ఎనభై నాలుగు తొంభై ఆరు.
తొంభై ఒకటి ఎనభై రెండు డెబ్బై ఒకటి ఎనభై నాలుగు లాస్ట్ తొంభై ఆరు. ఈ వారానికి ఇది ఒక జతనే మన చిన్న అంటారు.
పోయినప్పుడు రెండు కార్డులు పోయినా.
రెండు జతల లెక్కలు టాప్ సైజ్ ఇవేనా ఇంకా మంచి సైజులు ఇవే అంటారు.
టాప్ సైజు.
మంచి మాట మరి. మట్టాలు మంచి ఎట్టంగా ఉన్నాయి మరి. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మరి చూశారు కదా ప్రస్తుతానికి కాడి వివరం అనా అదే మరి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. ప్రస్తుతానికి డేట్ వచ్చేసి ఏడవ తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.